హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో కొత్త PRCలో పెన్షనర్లకు ప్రయోజనం దక్కదా? పెన్షనర్ల ప్రస్తావన లేని పే రివిజన్ కమిషన్ వాస్తవమైన అసలు నిజం ఏంటి అనే వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియో ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, విషయానికి వచ్చినట్లయితే కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన 8వ వేతన సంఘం 8th pay commission గురించి పెద్ద చర్చ అయితే జరుగుతుంది. ముఖ్యంగా 69 లక్షల మంది పెన్షనర్లు మరియు వారి కుటుంబాలకు అన్యాయం జరుగుతుందేమో అని All India Defence Employees Federation AIDEF ఆందోళన వ్యక్తం చేస్తుంది. అసలు దీని వెనుక ఉన్న నిజమేంటి? టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో పెన్షనర్ల ప్రస్తావన ఎందుకు లేదు? ఇప్పుడు పూర్తి వివరాలు చూద్దాము. 8వ వేతన సంఘం నేపథ్యం. కేంద్ర ప్రభుత్వం ఈ సంవత్సరం ప్రారంభంలోనే 8వ వేతన సంఘాన్ని ఆమోదించింది. ఇప్పటికే కమిటీ చైర్మన్, సభ్యులు మరియు టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ కూడా ఆమోదించబడ్డాయి. సో ఈ కమిషన్ పని ప్రారంభమైంది. సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి రంజన్ ప్రకాష్ దేశాయ్ గారు కమిషన్ చైర్మన్గా అయితే వ్యవహరిస్తున్నారు. ఇక పులక్ ఘోష్ మరియు పంకజ్ జైన్ ఇద్దరు కూడా సభ్యులుగా ఉన్నారు. AIDEF ఆందోళన, పెన్షనర్లకు అన్యాయమా అంటే, అయితే ఇక్కడ All India Defence Employees Federation AIDEF ఈ కమిషన్ మీద ఒక పెద్ద అభ్యంతరాన్ని వ్యక్తం చేసింది. కొత్త వేతన సంఘం కారణంగా 69 లక్షల మంది కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లు మరియు వారి కుటుంబ సభ్యులకు అన్యాయం జరుగుతుందని ఆరోపించింది. సంస్థ ఈ ఉద్యోగి సంస్థ అయితే ఆరోపించింది. AIDEF దీనిపై ఆర్థిక మంత్రిత్వ శాఖ కూడా ఫిర్యాదు చేసింది. గత 30 సంవత్సరాలుగా దేశానికి సేవలందిస్తున్న ఉద్యోగులు 8వ సిపిసిలో లేకపోవడం చాలా దురదృష్టకరమని ఆ సంస్థ పేర్కొంది. పెన్షన్ సవరణ అనేది వారి హక్కు అని, సర్వీస్ పెన్షనర్లు మరియు వారి కుటుంబాలపై ఎటువంటి వివక్ష చూపకూడదని ఆ సంస్థ అభిప్రాయపడింది. టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో పెన్షనర్ల ప్రస్తావన ఎందుకు లేదు అంటే, కేంద్ర ప్రభుత్వం నవంబర్ 3న జారీ చేసిన టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో పెన్షనర్లు లేదా కుటుంబ పెన్షనర్లు అనే పదం లేదా దానికి సమానమైనటువంటి ఎటువంటి పదం కానీ లేదు. అయితే కమిషన్ ఉద్యోగులకు అందించే జీతాలు, అలవెన్స్లు మరియు ప్రయోజనాలను సమీక్షిస్తుందని స్పష్టం చేయబడింది. ఈ ప్రయోజనాలలో పెన్షన్, గ్రాట్యుటీ వంటి పదవీ విరమణ తర్వాత ప్రయోజనాలు కూడా ఉన్నాయి. అంటే దీని అర్థం సాంకేతికంగా పెన్షనర్లు ఈ టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ పరిధిలోకి వెలుపల లేరు. కానీ ప్రత్యక్ష ప్రస్తావన లేకపోవడంపై ఈ విషయం గందరగోళాన్ని సృష్టిస్తూ ఉంది.
ఏపీ ఉద్యోగులు ఈ ప్రయోజనాన్ని పొందుతారా అంటే ఈ టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ ప్రకారంగా 8వ వేతన సంఘం ఈ క్రింది వర్గాలను సమీక్షిస్తుంది. కేంద్ర ప్రభుత్వ పారిశ్రామిక మరియు పారిశ్రామికేతర ఉద్యోగులు, కేంద్ర సేవా సంఘం రక్షణ శాఖ, కేంద్రపాలిత ప్రాంత ఉద్యోగులు, భారతదేశ అకౌంటెంట్లు, ఆడిటర్లు ఆర్బీఐ తప్ప, పార్లమెంటు చట్టాల ప్రకారంగా నియంత్రణ సంస్థలు, సుప్రీంకోర్టు ఉద్యోగులు మరియు హైకోర్టు ఉద్యోగులు, వీరందరూ కూడా ఈ పే రివిజన్ కమిషన్ వల్ల లబ్ధి అయితే పొందుతారు. సో ఎటువంటి టెన్షన్ అవసరం లేదు. పెన్షన్ మరియు పదవీ విరమణ ప్రయోజనాల గురించి టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ ఏం చెప్తోంది? 8వ కేంద్ర వేతన సంఘం పెన్షన్ మరియు గ్రాట్యుటీని నిర్మాణాన్ని సమీక్షిస్తుంది. ఇందులో రెండు వర్గాల ఉద్యోగులు ఉంటారు. మొదటగా ఎన్పిఎస్కు చెందిన ఉద్యోగులు, యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ యూపీఎస్ కింద ఉద్యోగులకు డెత్ కమ్ రిటైర్మెంట్ గ్రాట్యుటీ ప్రయోజనాలపై ఒక వర్గం నిర్ణయించబడుతుంది. రెండోది ఎన్పిఎస్ వెలుపల ఉన్న ఉద్యోగులు, వీరికి గ్రాట్యుటీ పెన్షన్ ప్రయోజనాలపై మరొక వర్గం నిర్ణయించబడుతుంది. అందుకనే నోటిఫికేషన్లో పెన్షనర్లు అనే పదాన్ని ఉపయోగించలేదు అన్న వాస్తవం గురించి చర్చ జరుగుతుంది. రాష్ట్రాల్లో కూడా ఇదే విధానమా అంటే ఇదే విధానం కొనసాగితే ఆంధ్రప్రదేశ్తో సహా మిగతా రాష్ట్రాల్లో కూడా ఇదే విధానాన్ని అవలంబిస్తారని పెన్షనర్లు మరియు పెన్షనర్ సంఘాల నాయకులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి రాబోయేటటువంటి ఈ పే రివిజన్ కమిషన్లలో పెన్షనర్లకు అంతకు ముందు ఉన్నటువంటి ప్రయోజనాల కన్నా మరిన్ని ప్రయోజనాలు చేకూర్చాలే కానీ ఇలా పెన్షనర్స్ అనేటటువంటి పదం లేకుండా ఈ పే రివిజన్ కమిషన్ నోటిఫికేషన్లో ఉండకుండా ఉండాలని అయితే వీరు కోరుకుంటున్నారు.